Nellore లో అన్న క్యాంటీన్లను అతి త్వరలోనే ప్రారంభించి నిరుపేదలందరికీ ఐదు రూపాయలకే మంచి భోజనం అందిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. Nellore నగరంలోని మద్రాసు బస్టాండ్, స్టోన్ హౌస్ పేటలోని anna canteen, బృందావనంలోని అన్నా క్యాంటీన్ను ఆయన సందర్శించారు. అన్నా క్యాంటీన్లలోని ఏర్పాట్లను పరిశీలించారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో రోజుకి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ఐదు రూపాయలకే చక్కటి భోజనం తినే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. నిరుపేదలందరికీ మంచి ఆహారం అందించాలని ఇస్కాన్ సిటీ చారిటబుల్ ట్రస్ట్ వారికి అప్పగించామన్నారు.
ఆ భోజనం కూడా యాక్చువల్గా ఇస్కాన్ వాళ్ళకి ఇచ్చాం. ఇస్కాన్ అనేది ఒక చారిటబుల్ ట్రస్ట్, వాళ్ళు లాభాలు చూసుకోకుండా చేస్తారు. వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి డెబ్భై మూడు రూపాయలు పర్ డే మూడు పూటలకి వాళ్ళకి డెబ్భై మూడు రూపాయలు ఇచ్చేటట్టుగా, పేదలు నిరుపేదలు మూడు పూటలు తిన్నా పదిహేను రూపాయలు వస్తుంది. మిగతా అరవై ఎనిమిది రూపాయలు మిగతా డబ్బులు కంప్లీట్గా యాభై ఎనిమిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ చేసేట్టుగా ఆ రోజు ప్లాన్ చేసి
ఇలాంటి మంచి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సర్వం నాశనం చేసి మూసివేసిందని మండిపడ్డారు.
రోజు మూడు పూటలు తింటే యాభై ఎనిమిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే ఆ వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే మొత్తం క్లోజ్ చేసింది. అది నిజంగా దారుణం.
చెన్నైలోని అమ్మ క్యాంటీన్, కర్ణాటకలోని ఇందిరా క్యాంటీన్ని, అలాగే ఇతర రాష్ట్రాల్లోని క్యాంటీన్లను సందర్శించి అక్కడ భోజనం చేసి అధికారులతో మాట్లాడటం జరిగిందన్నారు. పేదలు తినే ఆహారం బాగుండాలని, క్యాంటీన్ వాతావరణం చక్కగా ఉండాలని సీఎం చంద్రబాబు చెప్పేవారని, అందుకే ఎంతో అందంగా అన్నా క్యాంటీన్లు నిర్మించామన్నారు.
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చి అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేయమంటే ఫస్ట్ చెన్నై పోయాను. చెన్నై పోయి అమ్మా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోంచేసి అధికారులతో మాట్లాడొచ్చా. కర్ణాటక పోయా, ఇందిరా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోంచేసి వచ్చా. ఇతర రాష్ట్రాలు కొన్ని స్టడీ చేసి అధికారులను పంపించా, ఇండియా అంతా పంపించా. ఉన్న వాటిల్లో కంటే బెస్ట్గా చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పారు, నారాయణ పేదలు నిరుపేదలు తినే ఫుడ్ బాగా ఉండాలి ఒకటి, రెండోది వాళ్ళు తినే ఎన్విరాన్మెంట్ చక్కగా ఉండాలి, చక్కగా రెండు చెప్పారు. దాంతో ఇలా చక్కగా బిల్డింగ్లు కట్టాం. ఇలా బిల్డింగ్స్ చక్కగా ఈ బిల్డింగ్స్ అన్నీ కంప్లీట్గా టూ మంత్స్లో కట్టాం. అవి కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చాం. స్టార్ట్ చేసి అవన్నీ క్లోజ్ చేశారు.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభించాలని సంతకం చేశారన్నారు.
మొదటి ఐదు సంతకాలు ఇదొక సంతకంగా చేశారు. దీన్ని త్వరలో, అంటే వీలైనంత త్వరలో ఈ అన్నా క్యాంటీన్స్ ఏదైతే రెండు వందల మూడు అన్నీ స్టార్ట్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.